నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నాం. ఇదిగో. parasati kūṭami gōraku, paradhanamula kāsapaḍaku, baruneñchakumī, sarigāni gōṣṭi చెయ్యకు, siricheḍi chuṭṭambu kaḍaka jēraku sumatī. దీనికి తాత్పర్యం ఏంటంటే, వేరే వాళ్ళ వైఫ్స్తో నువ్వు అట్లాగా బాండ్ షేర్ చేసుకోకూడదు. మీరు ఫ్రెండ్షిప్ చేసుకోకూడదు. ఇంకా వేరే వాళ్ళ వస్తువులకి మనము ఎన్వి, మనకి ఎన్వి రాకూడదు. ఇంకా వేరే వాళ్ళని జడ్జ్ చేయకూడదు. ఇంకా సరిగాని మాటలు చెప్పకూడదు. అసలు టాపిక్ మీద లేదంటే, లేకపోతే అసలు చెప్పాలని అవసరం లేదంటే మీరు చెప్పకూడదు. ఇంకా మీకు మనీ లేదంటే మనీ, లేదంటే మీ రిలేటివ్స్, క్లోజ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మీరు మనీ అడగకూడదు. అది ఈ పద్యం చెప్తోంది మీకు. నమస్కారం. Don't forget to like, share and subscribe. నమస్కారం.